ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఉప్పుసాగ గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న భూభారతి సమస్యలపై ఈరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరగనుందని తహసీల్దార్ శిరీష తెలియజేశారు. భూ సమస్యలు, ఇతర సమస్యలపై అవగాహన దరఖాస్తులు స్వీకరించబడుతున్నాయని ఈ యొక్క కార్యక్రమంలో deputy tahsildar Ram Naresh, senior assistant Hussain, junior అసిస్టెంట్లు పద్దమ అరుణకుమారి, చలకని అరుణ, రికార్డులు అసిస్టెంట్ వినోద్ కుమార్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాది. అది మా తాతగారు. ఇది నాది. ఇది మా తాతగారు.
తాతగారు శ్రీనివాసరావు ఎవరు?
నా పేరు మీద.
మరి అయితే మనిషికి రెండు మూడు
నాన్నగారు లేరు, నాన్నగారు లేరు.
అప్లికేషన్ లేదు.
మా భూమి మీద రాపిస్తాను.
ఆధార్ కార్డు.
మనకి తెలియదు కదా. దేనికి దానికే రెండు రాపించుకున్నాం.
రెండు దరఖాస్తులు రాస్తావా?
దీనికి దీనికే పెట్టినా, దీనికి దీనికే.
సాదా.